Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామనేసి వచ్చాను. ఏంటంటే నా ఛానల్కి మానిటైజేషన్ అయిపోయింది. 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ టైం అయితే కంప్లీట్ అయింది. ఇంకా అడ్రస్ వెరిఫికేషన్ అయింది, ఐడి వెరిఫికేషన్ కూడా అయింది. $10 కంప్లీట్ అయిన తర్వాత Google adsense pin అనేది వస్తుంది. నాకైతే Google adsense అయితే వచ్చింది. Google adsense pin $10 అయిన తర్వాత వస్తుంది, నాకు వచ్చింది. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే వచ్చింది. మీరు ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఎక్కువగా పెరగాలి, వ్యూస్ కూడా ఎక్కువ రావాలి అనేసి అనుకుంటున్నా. ఇంకా నా దగ్గర అయితే ఐఫోన్ లేదు, కెమెరా లేదు, నా దగ్గర ఉన్న మొబైల్తోనే తీస్తున్నాను. నా ఫోను Redmi 9. ఇంకా YouTube నుండి అమౌంట్ వచ్చిన తర్వాత ఏదైనా ఫోన్ కొంటాను. ఇంకా మీ సపోర్ట్ పెరగాల అనేసి అనుకుంటున్నాను. బయటికి వెళ్ళి జాబ్ చేయలేను, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని పట్టుకునే వాళ్ళు ఎవరూ లేరు అన్న ఉద్దేశంతోన నేను యూట్యూబ్లోకి వచ్చాను. ఇంకా మీ సపోర్ట్ అయితే ఇలానే పెరగాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువగా పెరగాలి. Please support friends. Me support వల్లనే నేను ఇక్కడ వరకు వచ్చాను. ఇంకా మీరు సపోర్ట్ చేయాలి అనేసి అనుకుంటున్నాను. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.